హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. రైతు బంధుకు సంబంధించి ఎప్పటి నుంచి ఎంతవరకు ఎన్ని ఎకరాల లిమిట్లో పడే అవకాశం ఉంది, అదేవిధంగా ప్రస్తుతం ఇప్పుడు ఎంతవరకు పడింది, ఇవన్నీ మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. అదేవిధంగా మనకు రైతు బంధు నెక్స్ట్ ఎంతవరకు పడే అవకాశం ఉందో కూడా మీకు చెప్తాను. చూసే ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన మ్యాటర్లో కనుక వెళ్ళినట్లయితే రైతు బంధుపై అయితే సీఎం ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఏంటంటే ప్రస్తుతానికి ఎటువంటి పరిమితులు అయితే విధించబోము, కాకపోతే గతంలో కంటే ఈసారి ఏదైతే చెప్పారో అదే 5,000 రూపాయలు అయితే విడుదల చేశాము. ప్రస్తుతానికైతే పరిమితులు విధించకుండా 1 నుంచి 5 ఎకరాల వరకు ప్రస్తుతం అయితే కంప్లీట్ చేస్తాము. కంప్లీట్ చేసిన తర్వాత ప్రస్తుతానికి ప్రజాపాలన అప్లికేషన్స్ డేటా ఎంట్రీ అయితే చేపిస్తున్నాము ఆల్రెడీ. సో ఏ అయితే అప్లికేషన్స్ వచ్చాయో వాటి వెను వెంటనే అప్లికేషన్ ప్రతి ఒక్కటి డేటా ఎంట్రీకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అంటే జనవరి 17 లోపల డేటా ఎంట్రీ అయితే 17 లోపు కంప్లీట్ చేస్తాము. 17th లోపు కంప్లీట్ చేసిన తర్వాత అక్కడి నుంచి ప్రజా పాలన అప్లికేషన్ సంబంధించి మహాలక్ష్మికి సంబంధించి 2,500 రూపాయలు విడుదల చేయడానికి ఎంత బడ్జెట్ అవసరం ఉంటుందో సో దాని యొక్క నిర్ణయం అయితే తీసుకుంటాం. ప్రస్తుతం 1 నుంచి 5 ఎకరాల వరకు వేసి అదేవిధంగా డేటా ఎంట్రీ అయిపోయిన తర్వాత మహాలక్ష్మి పథకాన్ని ఎన్ని వేల కోట్లు అవసరం పడతాయి, సో దానిపైన కూడా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత నెక్స్ట్ అప్పుడు మళ్ళీ రైతు బంధుకు సంబంధించి 5 నుంచి 10 ఎకరాలకి వేయడానికి సిద్ధం కావచ్చు అని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు మనకి ఛానల్ చూస్తూ ఉండండి. సో 5 నుంచి 10 ఎకరాలు వేసిన తర్వాత లిమిట్ పెట్టాలా లేకపోతే మిగతా వాళ్ళకు కూడా వేయాలా అనే దానిపైన అయితే ప్రభుత్వం భావిస్తుందన్న విషయం చెప్పారు. సో ఇప్పుడు ఆల్రెడీ ఎలాంటి పరిమితి అయితే విధించలేదు. దీనిపై అసెంబ్లీలో ఆల్రెడీ మనకి చర్చలు అయితే నడుస్తున్నాయి. సో దీన్ని నిర్ణయం తీసుకుంటాం, అన్ని రాజకీయ పార్టీలతో చర్చించి ఎంతవరకు ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, సో దానిపై చర్చలు అయితే తీసుకుంటాము. సో దీన్ని బట్టి మనకి ప్రజాపాలన అప్లికేషన్స్ ఎన్ని వస్తాయి, సో దానిపై ఎంత బడ్జెట్ అవసరం పడుతుంది, సో మిగతా పథకాలు కూడా ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతాయి, ఈ డేటా ఎంట్రీ ఎంత అయిపోయిన తర్వాత ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ లోపు అయితే 1 నుంచి 5 ఎకరాల వరకు అయితే వేసే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే 2 ఎకరాల వరకు రైతు బంధు అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఇది మొత్తానికైతే న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.